Welcome to A P ten T V news. కాళ్లకు కర్రలు అమర్చుకొని మూడు నుండి నాలుగు అడుగుల ఎత్తున ఉన్న కర్రలపై ఐదు వందల నుండి ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్న కర్ణాటక భక్తులు తమ భుజాలపై పల్లకిలో ఉండే కంబంద మల్లయ్యను ఎత్తుకొని జై శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున, శ్రీశైల చెన్న మల్లికార్జున అంటూ నామం జపిస్తూ ఎర్రటి ఎండను లెక్క చేయకుండా శ్రీశైలానికి పాదయాత్ర చేస్తున్న భక్తులు.
ఇక వివరాలకు వెళ్తే, పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అయినటువంటి శ్రీశైలంలో వెలిసిన శ్రీ భ్రమరాంబ అమ్మవారు తమ కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఆడపడుచుగా కర్ణాటక భక్తులు చెబుతుంటారు. కాగా ఉగాదిని పురస్కరించుకొని శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి జాతరకు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన భక్తులు శ్రీ భ్రమరాంబ అమ్మవారిని తమ సొంత ఆడపడుచులా భావించి ప్రతి సంవత్సరం శ్రీశైలానికి తమ తమ గ్రామాల నుండి, జిల్లాల నుండి పాదయాత్రగా వెళ్తుంటారు. అందులో భాగంగా శుక్రవారం కర్నూలు జిల్లా కోసిగిలో కొందరు భక్తుల సహకారంతో కోసిగిలో పల్లిపాడు ఆటో స్టాండ్ దగ్గర పాదయాత్ర భక్తులకు అన్నదానం శిబిరం ఏర్పాటు చేశారు. అందులో మా ప్రతినిధి కొంతమంది కర్ణాటక భక్తులను అడగగా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి బాగాలుకోట్, హుబ్లీ, ధార్వాడ్, జంకండి తదితర జిల్లాల నుండి పదిహేను రోజుల ముందే అక్కడి నుండి శ్రీశైలానికి పాదయాత్రగా బయలుదేరుతామని భక్తులు చెప్పుకొచ్చారు. అదేవిధంగా కొంతమంది మొక్కుబడి నిమిత్తం శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి మొక్కుబడి నిమిత్తం మూడు నుండి నాలుగు అడుగుల ఎత్తున కర్రలను తమ కాలుకు అమర్చుకుని ఐదు వందల నుండి ఆరు వందల కిలోమీటర్ల శ్రీశైలం వరకు పగలనక రాత్రి అనక ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకుండా మా పాదయాత్ర సాగుతుందని, అదేవిధంగా కొంతమంది తమ సొంత గ్రామాల నుండి స్వామివారి పల్లకి మోసుకొని ఈ పాదయాత్ర చేస్తుంటామని వారు అన్నారు. కాగా మేము చేస్తున్న పాదయాత్రలో ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేదని, మేము పాదయాత్ర చేసే దారిలో అక్కడక్కడ భక్తులు మాకు అన్నదానం, ఉదయం టిఫిన్ తదితర ఆహార పదార్థాలు అందజేస్తున్నారని, అందులో భాగంగా ఈ కోసిగిలో అన్నదానం శిబిరంలో భోంచేయడం చేయడం జరిగిందని వారు అన్నారు.
ಶನಿವಾರ ದಿನ ಎಂಟು ಗಂಟೆಗೆ ಬಂದೇವ್ರಿ ಮಾಯಾವನ ಗುಡಿ ಮುಂದೆ ರೀ ಮಾಯಕ್ಕ. ಶನಿವಾರದಿಂದ ಎರಡು ಎರಡು ದಿನ ಆಯ್ತು ರೀ, ಇವತ್ತು ಏಳು ದಿನ ಆಯ್ತು ರೀ. ಏನು ಗುರಿ ರಾಯಬಾಗ್ ತಾಲೂಕು.
ನಮ್ದು ಬರೋದು ಬೀಳಗಿ ತಾಲೂಕು ಕವ್ವಳ್ಳಿ ಗ್ರಾಮ. ಸೋಮವಾರ ದಿನ ಬೆಳಿಗ್ಗೆ ಹತ್ತು ಗಂಟೆಗೆ ಬಿಟ್ಟೇವ್ರಿ ನಾವು. ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ತನಕ ಬಂದಿವ್ರಿ. ಬರೋ ಹೊತ್ನಾಗ ಯಾವುದು ಏನು ತೊಂದರೆ ಇಲ್ಲ, ಎಲ್ಲರನ್ನೂ ಸಂಭಾಳಿಸ್ಕೊಂಡು ಕರ್ಕೊಂಡು ಆರಾಮ್ ಬಂದೀವಿ ರೀ. ಎಲ್ಲ ಇದು ಖಾನ ಗೀನ ಎಲ್ಲ ಚಲೋ ಐತ್ರಿ, ಊಟಕ್ಕೆಲ್ಲ ಆರಾಮ ಐತಿ, ನೀರು ಅದಾವು.
ಎಲ್ಲ ಆರಾಮ. ಭಗವಂತ ಎಲ್ಲ ಆನಂದ.
ಹಾಂ ರೀ, ಹ್ಞೂ ಎಲ್ಲ.
ನಾವು ಇಪ್ಪತ್ತೆಂಟನೇ ತಾರೀಕಿಗೆ ಸಾಯಂಕಾಲ ಬಿಟ್ಟಿವಿ ರೀ. ಮಸ್ಕಿ ತಾಲೂಕು ಸರ, ರಾಯಚೂರು ಜಿಲ್ಲೆ ರೀ. ಶ್ರೀಶೈಲ ಪಾದಯಾತ್ರೆ ಹೊಂಟೀವಿ ರೀ. ಯುಗಾದಿ ಪಾಡ್ಯಕ್ಕೆ ತೇರಿಗಾಗಿ ಹೊಂಟೀವಿ ರೀ. ಇವತ್ತಿಗೆ ಮೂರು ದಿನ ಆಯ್ತು ರೀ, ಎರಡು ದಿನ ಆಯ್ತು ರೀ ಬಿಟ್ಟು. ಯಾ ಊಟದ್ದು ನೀರಿಂದ ಎಲ್ಲ ವ್ಯವಸ್ಥೆ ಕರೆಕ್ಟ್ ಐತಿ, ಮತ್ತೇನಿಲ್ಲ ರೀ. ಯಾರಿಗೇನು ಎಲ್ಲಾರು ಆರಾಮಿದೀವಿ ರೀ. ನಾವು ಇಪ್ಪತ್ತೇಳು ಮಂದಿ, ಇಪ್ಪತ್ತೇಳು ಜನ ಇದೀವಿ ರೀ.
ಕಾಲಿಗೆ ನೋವು ಎಲ್ಲ.
ಕಾಲ್ಗಿಲ್ ನೋವು ಏನಿಲ್ಲ ರೀ, ಎಲ್ಲಾರು ಆರಾಮಾಗಿ ಹೊಂಟೀವಿ ನಾವು. ಏನಂತ್ರಿ ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಯ್ಯ ಮಲ್ಲಯ್ಯ ಅನ್ಕಂತ ಹೋಗ್ತೀವಿ.
కోసిగి కర్ణాటక భక్తులకు మేము ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరం ఇప్పుడు జరుగుతున్నది ఇది. దీనికి భక్తాదులకు రోడ్డు పొడవున ఇబ్బంది లేకుండా బాగా ఇప్పుడు మేము చేసే పని పనికి అందరూ ఊర్లో సహకారంతో చేస్తున్నాము. మేము ఇక్కడ కాంప్లెక్స్ దగ్గర పెడుతున్నాము.
ఇక్కడ మేము ఇక్కడ సేవ చేసేది నలుగురు ఉన్నాము. ఇప్పుడు గట్టె వెంకటేశు, కుర్ని పెద్ద నాగరాజు అయినాక అంగడి అంగడి సహకారంతో అందరూ వచ్చి చేస్తున్నాము. భక్తాలకు దానం చేస్తున్నాము. ఇప్పటికీ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము ఇక్కడ. భక్తులు అందరూ సహకరిస్తున్నారు. దానికే వాళ్ళు బాగుందని అంటున్నారు. బాగా సేవ జరుగుతున్నాయి ఇప్పటి వరకు. మీరు ఇబ్బంది లేకుండా చేస్తున్న అందరు సహకారంతో అంతా చెప్తున్నాము ఇక్కడ.